మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు. మీరు మీ కుటుంబాలు సమాధాన సంబంధమైన సంగతులతో నిలిచి ఉండాలని, దేవుని కృపా కాపుదల మీ కుటుంబాల్లో అంతవరకు నిలిచి ఉండాలని, దేవుని యొక్క సన్నిధి మీ కుటుంబాలపై నిత్యనిత్యము నిలిచి ఉండాలని ఆశపడుతూ మీ నిమిత్తము ప్రతిదినము మానక ప్రార్థన చేస్తూనే ఉన్నాం అని చెప్పుటకు సంతోషిస్తున్నాం. ఈ దినము కూడా దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి 146వ కీర్తన, దయచేసి 5వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. 146వ కీర్తన 5వ వాక్యం. The book of Psalms 146th and 5th word. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని రాస్తున్నాడు. ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. నిజమే, మనం మనుషుల మీద ఆశ పెట్టుకుంటే ఆ ఆశలన్నీ అడియాశలైపోతాయి. ఆ ఆశలన్నీ ప్రేమైనటువంటి వారిలో అడియాశలైపోతాయి. అందుకే ఆ పైన ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తూ ఉంటే మూడో వాక్యం, 146వ కీర్తన మూడో వాక్యం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారి మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించిపోవును. నిజమే, రాయబడిన మంచి మాట. రాజులనైనను నరులనైనను నమ్ముకొనకుడి.
రాజులు నరులను మనం నమ్ముకుంటే వారు మంటిపాలైనప్పుడు వారి సంకల్పముల అన్నీ నాడే ఆ రోజే నశించిపోతాయి. అందుకే మనం ఎవరిని ప్రేమైనటువంటి ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి అంటే ఆ 5వ వాక్యంలో రాస్తున్నాడు చక్కటి మాట, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. మనం మనుషుల మీద ఆశ పెట్టుకుంటున్నామా? అధికారుల మీద ఆశ పెట్టుకుంటున్నామా? లేకుంటే లోక సంబంధమైనటువంటి ధనం మీద మన ఆశ పెట్టుకుంటున్నామా? ప్రియమైనటువంటి వారులారా, మన బలం మీద ఆశ పెట్టుకుంటున్నామా? ఈ బలము మనది కాదు, ధనము ఏదో ఒకరోజు మనలను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే యాకోబు దేవుని మీద నీవు ఆశ పెట్టుకొని ఎడలా అంటున్నాడు. మనం ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే ప్రియులారా, భూమిని ఆకాశమును సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుని మీద మనం ఆశ పెట్టుకో. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడే ధన్యుడు. అందుకే మనుషుల మీద మనం కాదు మన ఆశ పెట్టుకోవాల్సింది, రాజుల మీద కాదు మన ఆశ పెట్టుకోవాల్సింది. 118వ కీర్తన అదే అంటుంది, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. రాజులను కాదు, నరులను కాదు, మనుషులను కాదు మనం నమ్ముకోవాల్సింది. దేవుని మనం నమ్ముకుంటే నిశ్చయముగా ఆయన మన పక్షమున కార్యం చేస్తాడు. హల్లెలూయా. ప్రియులారా, మనకి దేవుడు సహాయం చేయాలి అంటే, దేవుడు మనకు సహాయం చెయ్యాలి అంటే మన జీవితంలో యేసయ్య మీద ఆశ పెట్టుకోవాలి, మనుషుల మీద కాదు, రాజుల మీద కాదు. మనము దేవుని మీద ఆశ పెట్టుకోగలిగితే చాలండి. ఏ ఆశ అంటే ఇంకొక మాటని 42వ కీర్తనలో మనం ధ్యానం చేస్తుంటే అక్కడ ఒక మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తూ ఉన్నాడు. చదువుదాము ఆ మాటను ఒకసారి. కీర్తనల గ్రంథము 42వ కీర్తన మొదటి వాక్యం నుంచి మనం చదువుతూ ఉంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. అంత మాత్రమే కాదు, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చెదను, ఆయన సన్నిధికి నేనెప్పుడు, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదును అని ప్రియులారా ఆశపడుతూ ఉన్నాడు. అక్కడ ఒక మంచి పదప్రయోగం చేశాడు కీర్తనాకారుడు. ఏమనంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు. దుప్పికున్న స్వభావం ఏంటంటే, నీళ్ళు ఎక్కడున్నాయో దానికి తెలియదు, కానీ నీటి వాసనను బట్టి అది కిలోమీటర్ల కిలోమీటర్ల దూరం వెళుతూ ఉంటుంది. నీటి వాసన, నీటి వాసన, నీటి వాసనను బట్టి ఈ దుప్పి ఏం చేసిందంటే ఆ వాసన పీల్చుకుంటూ, నీటి వాసన పీల్చుకుంటూ, నీటి వాసన పీల్చుకుంటూ ఎటువైపుగా అయితే ఆ నీటి వాసన వస్తుందో ఆ నీటి వాసన పీల్చుకుంటూ ప్రేమైనటువంటి వారులరా నీరు ఉన్న దగ్గరికి వెళుతుంది. అందుకే అక్కడ అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుంది. పిల్లరా, ఈరోజు దేవుని పిల్లలు వాక్యపు ఆశ లేదు, ఆత్మ సంబంధమైన ఆశ లేదు. ఇప్పుడు అంతా ఏం కావాలా? Short messages, short messages, full messages చూడట్లా. అంతా ఇన్స్టెంట్ కావాలా. ఇంకొక 5 నిమిషాలు 2 నిమిషాలు అయితే ఇంకా బాగా హాయిగా వింటున్నారు. అరే 20 నిమిషాలు అరగంట చెప్పేటటువంటి వాక్యాన్ని కూడా ఎవరు వింటలా. గంట గంటన్నర అసలు వాక్యానికి ఎవరు సమయం ఇవ్వట్లా. అంతా షార్ట్ కావాలా, ఇన్స్టెంట్ కావాలా, ఇన్స్టెంట్ మిరకల్ కావాలా, ఇన్స్టెంట్ వర్డ్ ఆఫ్ గాడ్ కావాలా. అంతా ఇన్స్టెంట్లోనే అయిపోతుంది. నేనంటాను, నీకు దివ్య ఉపదేశము కావాలి అంటే, అపోస్తుల బోధ నడిపింపు కావాలి అంటే ఉపదేశమును నీవు అంగీకరించాలి. అంతేగాని వ్యర్థమైన మాటలు ఏదో 4 మాటలు చెప్పేసి ముగిచ్చేస్తే ప్రయోజనం లేదు. ఏం చేస్తావు? ఆ మాటతోనైనా దర్శించబడతారేమో, ఉపదేశం వైపు మళ్ళుతారేమోనని ఆ 20 నిమిషాల అరగంట వాక్యాన్ని చేయాల్సి వస్తుంది. ఇవి కూడా ఎవరు చూడట్లా.
ఏం కావాలా? 2 నిమిషాల, 3 నిమిషాల, 5 నిమిషాలు. ఎంత దారుణం అయిపోయిందంటే ప్రియులారా, ఒకప్పుడు దేవుని పిల్లలైనటువంటి వారు వాక్యము చెబుతూ ఉంటే రాత్రంతా దేవుని సన్నిధిలో కనిపెట్టి, ఆసక్తితో ఆశతో కనిపెట్టి ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిలో ఉండేటటువంటి వాళ్ళు. ఎక్కడి దాకెందుకు, యేసు ప్రభు కాలంలో ప్రియమైనటువంటి వారు కొండ మీద కూర్చొని యేసు ప్రభు వారు ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు వాక్యం చెబుతూనే ఉన్నాడు. పరలోక రాజ్య సంబంధమైన సంగతులు ప్రజలు వింటూనే ఉన్నారు, ప్రభు చెబుతూనే ఉన్నాడు. ఎంత మాత్రం ఏ ఒక్కళ్ళు లేచి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు అరగంట వాక్యం అంటే ప్రతిసారి గడియారం చూసుకోవటం సరిపోతుంది. ఎంత దురవస్థలోనికి దేవుని బిడలు వెళ్ళిపోతున్నారో చూడండి. అన్నిటికీ సమయం ఉంది కానీ దేవుని వాక్యాన్ని వినడానికి సమయం లేకుండా పోయింది. అన్నిటికీ సమయం ఉంది, పనికిమాలిన సంగతులు చెప్పుకోవటానికి సమయం ఉంది, జిమ్ము చేయటానికి సమయం ఉంది, వాకింగ్ చేయటానికి సమయం ఉంది, వర్కౌట్లు చేయటానికి సమయం ఉంది. ఎందుకు? పొట్ట తగ్గించుకోవాలా, పొట్ట తగ్గించుకోవాలా, 6 ప్యాక్ చెయ్యాలా, అన్నిటికీ సమయం ఉంది. కానీ వర్కౌట్స్ చేయటానికి గంటల గంటలు వెచ్చిస్తారు, వాకింగ్ చేయటానికి గంటల గంటలు వెచ్చిస్తారు. కానీ ఎంత మాత్రము ప్రార్థన చేయటానికి సమయం ఇవ్వగలుగుతున్నావా నీవు? పరిపూర్ణముగా ఉన్నతమైన ఉపదేశము వినడానికి నువ్వు సమయం ఇవ్వగలుగుతున్నావా? అందుకే గంట వాక్యం చెప్పేటటువంటి దగ్గర ఈ రోజుల్లో వెళ్ళట్లా, అంత అరగంట లోపే ముగించబడాలి వాక్యం, అక్కడికి వెళ్దామని ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్త, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు, నీ భక్తి జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. దేవునికి సమయం వేయక వ్యర్థమైన వాటికి సమయం ఇస్తూ ఉన్నావు.
పనికిమాలిన సంగతులకు నీవు సమయం ఇస్తున్నావు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది, అది సొమ్మసిల్లిపోతుంది. జీవము గల దేవుని దర్శించుటకు నా ప్రాణము, నా హృదయం కేకలేస్తుంది అంటున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో వ్యర్థమైన సంగతులు విడిచి దేవుని సన్నిధిలో నిలవగలిగిన అనుభవంలోనికి నీవు రా. మార్త అంటుంది, ప్రభువా ప్రభువా నీకు చింత లేదా అని అంటుంది. ఎందుకు? మరియు యేసు ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆయన చెప్పిన మాటలు వింటుంది. యేసు ప్రభు వారు అంటున్నారు ఒక చక్కటి మాట, మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకుంది, అది ఆమె యొద్ద నుండి ఎవరు తీసివేయలేరు. నీ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొని వాక్యమునకు సమయం ఇచ్చి ప్రార్థనకు సమయం ఇవ్వగలుగుతున్నావా? లేకుంటే పనికి మాలిన సంగతులను నీవు ఎంచుకొని ఏర్పరచుకొని నీ భక్తి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావా? ఒకసారి నిన్ను నీవే ప్రశ్నించుకో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా. అందుకేనా ప్రభు పాదాల చెంతకే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, దేవుని జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదును. నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. నిజమే, ఎవరికి మనం సమయం ఎక్కువిస్తున్నా? ఎవరికి మనం సమయం ఎక్కువిస్తున్నా? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో ఆయన మీద మనం ఆశ పెట్టుకోవాలా? ఆ దేవుని మీద నీవు ఆశ పెట్టుకోగలిగితే, ఆ దేవుని సన్నిధిలో నీవు నిలవగలిగితే ప్రేమైనటువంటి వారలారా, ఆయన నీకు సహాయం చేస్తాడు. నీ ఆశ ఏంటి? లోకం మీద పెట్టుకుంటటమే. నీ ఆశ దేని మీద పెట్టుకుంటున్నావు? వ్యర్థమైన వాటి మీద పెట్టుకుంటున్నావు. నీ ఆశ తిండి మీద పెట్టుకుంటున్నావు. నీ ఆశ తినుబండాల మీద పెట్టుకుంటున్నావు. నీ ఆశ లోక సంబంధమైన వాటి మీద పెట్టుకుంటున్నావు. నీ ఆశ వ్యర్థమైన వస్తువు సామగ్రి మీద, వస్తువుల మీద పెట్టుకుంటున్నావు. అందుకే దేవుడు నీ జీవితంలో సహాయం చేయట్లా. ఆయన నీకు సహాయం చేయాలి అంటే ఆయన మీద నీవు ఆశ పెట్టుకోగలిగితే, ఏ యాకోబుకైతే దేవుడు సహాయం చేశాడో ఆ దేవుడు నీకు కూడా సహాయం చేయగలడు. ఈ రాత్రి దేవుని మీద నీవు ఆశ, ఈ ఉదయకాలంలో దేవుని మీద నీవు ఆశ పెట్టుకోగలిగితే నా దేవుడు నీ పక్షమున ఆయన సహాయం చేస్తాడు. మనుషుల మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, ధనం మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, వస్తువాహనాల మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, భూముల మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, ఇళ్ల మీద ఆశ పెట్టుకుంటున్నావేమో, లోక సంబంధమైనటువంటి వాటి మీద నువ్వు ఆశ పెట్టుకుంటున్నావేమో. బైబిల్ చెబుతుంది, లోకము దాని ఆశలు గతించును, దేవుని చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును అని. దేవుని మీద నీవు ఆశ పెట్టుకోగలిగితే చాలు, నా దేవుడు నీ పక్షాన బలమైన కార్యాలు చేయగలడు. రాగలవా ప్రభు పాదాల చెంతకి? ఇంకా వ్యర్థమైన వాటి మీద. అందుకే బైబిల్ చెబుతుంది, భక్తిహీనుల ఆశ భంగమైపోవును. భక్తిహీనుల ఆశ అయిపోతుంది, భంగమైపోతుంది. భక్తిహీనులు ఏం కోరుకుంటారు? వేటి మీద ఆశ పెట్టుకుంటారు? ఆ కార్లు కావాలి, ఈ బిల్డింగ్ కావాలి, ఆ పొలాలు కావాలి, ఇవి కావాలి, అవి కావాలి కదా, ఆ బంగారం కావాలా, ఈ వస్తువు కావాలా అని ఆశ పెట్టుకుంటారు. కానీ ప్రేమైనటువంటి వారులరా, నీవు ఆశ పెట్టుకోవాల్సింది ఎవరి మీదో తెలుసా? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడు ఆయన మీద నీవు ఆశ పెట్టుకో, ఆయన నీకు సహాయం చేస్తాడు. అంతేగాని పనికి మాలిన వాటి మీద అన్నిటి మీద ఆశ పెట్టుకొని వ్యర్థత వైపు నడిస్తే నీ ఆత్మీయ జీవితం పతనమై నెమ్మది లేని స్థితిలో, క్షేమం లేని పరిస్థితిలో నీ జీవితం నడిపించబడుతుంది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే రా ప్రభువా, నీ మీద నా ఆశ పెట్టుకున్నానయ్యా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడుతున్నట్లుగా నేను నీ మీద ఆశ పెట్టుకుంటున్నాను ప్రభువా, నేను నీ కొరకు ఆశపడుతున్నానయ్యా అని ప్రభు సన్నిధిలో ఓ మంచి తీర్మానం చేయగలిగితే, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, యాకోబుకు సహాయుడైన దేవుడు నీ జీవితంలో ఆయన సహాయం చేసి శ్రేష్టమైన సంగతులతో నింపగలడు. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయాళుడా, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత అయ్యా మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మహాగణుడా, ఇదిగో ప్రభువా, మీ బిడలైనటువంటి మేము నాయన ఇంతవరకు మీ సన్నిధిలో మీ వాక్యాన్ని ధ్యానించి ఉన్నాం. దయతో కృపతో జ్ఞాపకం చేసుకున్నాడు అయ్యా. మీ వాక్యానికి లోబడి యాకోబు దేవా, యాకోబుకి మీరు సహాయం చేసినట్లుగా మీరు మా జీవితాల్లో కూడా సహాయం చేస్తారని మీ మీద మేము ఆశ పెట్టుకుని ఉన్నాం. కనికరించు, కృపదయచేయండి అయ్యా. బలమైన మీ కార్యాలు జరిగించండి. అపవాది వాని కార్యాలు తొలగించి మీ బిడ్డల ప్రభువా ఎన్నటన్నటికి మీ మీద ఆశ పెట్టుకొని మీ ద్వారా కలిగేటటువంటి సహాయము మీ బిడ్డలు పొందుకొని మీ నిత్యరాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయమని, దీవించమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన ద్వారా కలిగేటటువంటి సహాయమును పొందుటకు ప్రభువే కృపదయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.